మిత్రులందరికీ నమస్కారం ముఖ్యంగా మరి నిన్న పొద్దున్న నుంచి రకరకాల టీవీలలో పేపర్లలో ఈరోజు పేపర్లో నిన్న టీవీలలో వజ్రభాస్కర్డ్డి అని నా మీద మరి రాజకీయ పార్టీ టీడీపీ పార్టీ ముఖ్యంగా దానితో సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఒక వ్యక్తి మీద ఇంత నిందారోపణ చేయడం అనేది నా జీవితంలో నేను రాజకీయ చరిత్రలో దాదాపు నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను ప్రత్యక్షంగా రెండు పదహైదు సంవత్సరాలు అంటే దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు సార్లు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మూడు సార్లు ఎమ్మెల్యే పెద్దగా పోటీ చేయడానికి ప్రయత్నం కూడా చేయడం ఇంత అభియోగకరణి కానీ కలలోకి కూడా ఊహించిన విధంగా జరిగింది ఎందుకంటే మరి అక్కడ జ్యోతి పేపర్లో కానీ లేదా మిగతా పేపర్లలో కానీ లేదా జ్యోతి సంబంధించిన టీవీలో కానీ మహా టీవీలో చాలా టీవీలలో ఉన్నాయి అక్కడ ఏదో ఒక పురాతనమైన గుడి ఉన్నట్లు ఆ గుడిలో మేమేదో ఒక శుద్ర పూజలు చేసి అక్కడ ఏదో ధనం పైకి లేపినట్లు మరి ఇలాంటివి మనం మాట్లాడే ముందుగా మేము ఏమన్నా హిమాలయాల్లో ఏమన్నా పూజలు చేసామా కొత్తవేట్ దూరంలో ఈ పత్రికా మిత్రులు కానీ లేదా రాజకీయ నాయకులు కానీ అక్కడికి పోతే అక్కడ ఏముంది అనేది మినిమం క్షుణ్ణంగా అవగాహన లేకుండా క్షుద్ర పూజలు చేసినారని మాట్లాడు అక్కడ ఒక ఇరవై అడుగులు రాయ మీద స్వయం వినాయకుడు అని ఒక అది చూస్తే అర్థమవుతారు అంత నీటిగా వినాయకుని అది రోజు రోజుకి అక్కడ పెరుగుతూ ఉంది చుట్టూ నాగపడగలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి రాళ్ళల్లో అక్కడ ఏమీ లేవు అలాంటి దగ్గర మరి నేను అని చెబితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను వీలున్నప్పటికీ అక్కడికి వెళ్ళడం అక్కడ ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం అదేవిధంగా పత్రికా మిత్రులకు మరియు మరి ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియని విషయం ఏమిటంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రతి సంవత్సరం పది రోజులు హిమాలయా ఎత్తున్నాను విపాసన కార్యక్రమం మీద నాతో పాటు రజనీకాంత్ గారు వచ్చారు అంబానీ గారు వచ్చారు తర్వాత గొప్ప గొప్ప వాళ్ళతో ఋషులతో మునులతో నేను కనెక్ట్ ఉన్నా ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పలే నేను బయటికి దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి నేను అక్కడికి వెళ్తే విభాషణకు నెట్లో బుక్ చేసుకోవాల మూడు నెలలు ముందే అంత ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటి నేను దాదాపు గత పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి రంజాన్ రోజు ఇమాములకు ముతబల్లికు మౌజన్లకు ఎన్నో కార్యక్రమాల రూపంలో వాళ్ళకు సంబంధించిన ఫుడ్ క్రేల్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా పండగలకు సంబంధించి ఎంతో మంది బట్టలు పెట్టడం జరుగుతూ ఉంది దాదాపు ఈ రోజుకి ఒక అరవై వేల మందికి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది గత పదహారు సంవత్సరాల నుంచి ఈరోజు ఒక్కటి క్లాసులో హాస్పిటల్లో పదహైదు సంవత్సరాల నుంచి స్త్రీలకు ప్రతి నెల క్రమం తప్పకుండా పదహారు సంవత్సరాల నుంచి తొమ్మిదవ తేదీ భోజనాలు కూడా పెడుతున్నారు ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది దాదాపు మూడు వేల మందికి ఈరోజు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది ఇదే కియా మోటార్స్ సంబంధించి కదిరికి ఎనిమిది బస్సుల నుంచి పన్నెండు బస్సులు ఇచ్చేసి మహిళలందరికీ ఇక్కడ నుంచి బీడి కార్మికులంతా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకు ఊరికి ఉద్యోగాలు ఇప్పించేసి పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు శాలరీ ఇప్పించడం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాల కోసం దాదాపు నేను ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్షరాల ఎనభై కోట్ల పైన నా సొంత ఆస్తుల ఖర్చు పెట్టాను ఈ రోజు వరకు రాజకీయ జీవితంలోకి వచ్చి పదహైదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడో కూడా అధికారం అనేది నా కళ్ళతో చూడాలి నేను ఇంతవరకు ఎట్లుంటుంది అనేది అధికారం పార్టీలో కూడా లేదు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వజ్రభాస్ రెడ్డి మంచోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వెంటనే మరి నాకు బీజేపీ పార్టీలో నేను ఉండడం అక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులతో నాకు ఉన్నటువంటి పరిస్థితులు సరిగ్గా ఇబ్బందికరంగా మారడం ముఖ్యంగా కథకి సంబంధించిన కొంతమంది బీజేపీ రాజకీయ నాయకులు మిలానబి పండగ జరిగితే ఆ మిలాన్ పండుగకు బీజేపీ జిల్లా అధ్యక్షులుగా నేను పాల్గొంటే వీటిలో తిరువ్రవాదులు ఉన్నారు వీళ్ళల్లో మైనార్టీలలో ఎప్పుడు ఉంటాడు ఎప్పుడు రంజాన్ పండగలకు ఇస్తారని విపరీతమైన పార్టీకి లెటర్ రాసిన మీద లేనిపోనివన్నీ చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది మరి ఎప్పుడే కూడా ఇక్కడే కూడా నా విషయంలో ఈ రోజు వరకు అజరవాస్ పేడైన వ్యక్తి ఏదో కూడా చిన్న అభియోగంగా లేని వ్యక్తి మరి నిన్న జరిగినటువంటి రాజశ్యామల హోమానికి సంబంధించింది మరి ఎంత కుజకు తర్వాత జరిగినట్టు హోమంలో పన్నెండు గంటలు మేము దాదాపు ఏం తినకుండా కూర్చోవడం జరిగింది ఆ మధ్యలో కూడా శ్రీనివాస్ శ్రీనివాస్ శ్రీనివాసరావు గారి యొక్క అక్కగారు గారు కూడా అటెండ్ అయి మొదపడి ఐదు గంటల హోమంలో కూర్చోవడం కూడా జరిగింది ఆమె పూర్తిగా పరవశించి ఒక ఆవును డొనేట్ చేసింది ఆ మహాతల్లి ఆ హోమంలో కూర్చొని ఆ వైబ్రేషన్ చూసి ఎంతో సంతోషించింది మరి ఇంత పవిత్రమైన కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ వ్యక్తులను నడిపిస్తున్నటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి ఈ ఆయన విజయవాడలో సెషన్స్ జరుగుతున్నాయని అక్కడి నుంచి మినిస్టర్లతో ఫోన్ చేయించడం పోలీసు వాళ్ళకు ఎస్పీ వాళ్ళకు అక్కడి నుంచి ఫోన్ చేయించడం అదేవిధంగా ఇదెంత సుదర్బుజలు చేస్తున్నారని మొత్తం అన్ని టీవీలకు పేపర్లను వాళ్ళు ఎంకరేజ్ చేయడం దాదాపు ఒక రెండు వందల మంది ఆర్గనైజర్ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళంత పిల్లలంతా కూడా సోషల్ మీడియా విపరీతంగా ట్రోలింగ్ చేయడం మరి ఒక వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు ఒక వ్యక్తి మీద చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచన చేయాలి మనం పోలీసు వాళ్ళు వచ్చిన మాట వాస్తవం ఫోటోలు తీసుకుని పోయడం వాస్తవం ప్రొద్దున్నే మేము పోలీస్ స్టేషన్ దగ్గర పోయడం మాట వాస్తవం పోయిన తర్వాత ఆడ సీఏ గారు లేరు ఆయన లీవ్లో ఉన్నాడని వాళ్ళు పై ఆఫీసర్లతో మాట్లాడి మీదేమి లేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పిన మాట వాస్తవం వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత ప్రెజర్ పెరిగి పోలీస్ వ్యవస్థ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఒకటి తెలియజేస్తున్నాను కథ నియోజకవర్గంలో కానీ లేదంటే సత్యసాయి జిల్లాలో కానీ లేదా రాష్ట్రంలో కానీ లేదా నిన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాడంటే పోలీసులు కానీ నేను ఒకటి తెలియజేస్తున్నాను ఈ రాజకీయ పార్టీలలో పార్టీల్లో ఎప్పుడు ఎప్పుడు ఒకే పార్టీనే అధికారం లేకుండదు కానీ వ్యవస్థలు పోలీస్ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది మీరు ఈ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్ళకు లొంగి మా మీద అవసరం అసలు ఈ కార్యక్రమానికి ఎటువంటి శానిటీ లేకపోయినా కేసు పెట్టడానికి మా మీద అనవసరంగా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడము కేసు పెట్టడం అనేది ఎంతవరకు సబ సబం అని సందర్భంగా తెలియజేస్తుంది ముఖ్యంగా నేను ఒకటే చదువుతున్నా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఒక తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వ్యక్తి లేదన్నా నా మీద కక్ష కట్టే ఏ విధం ఉంటుందని ఒక రెండు మూడు ఉదాహరణలు చదువుతారు వాళ్ళు ఎవరో చేపలు పట్టుకుంటున్నారంటే చేపలు పట్టుకున్న వాళ్ళ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళ కులం పేరుతో దూషించినానని నా మీద ఎస్సీ ఎస్ కేసు పెట్టిస్తారు ఇక్కడ ఉన్న నాయకులు ఇంకా ఏమి దొరక్క చుద్ర పూజ చేశాడని ఇంకొకటి నిన్నంతా కూడా అందరితో ఫోన్ చేసేసి పెట్టడం జరిగింది కబ్జాలు చేసినాడు అంటారు తర్వాత విద్రోహ శక్తి అంటారు వజ్రాల కోసం వెతుకులాడుతూ అంటారు ఎందుకు ఈ మాటలని నా నేపథ్యం తెలుసు వజ్రభాస్ అనే వ్యక్తి కథ కదిరిలోనే ఉన్నాడు కది నియోజకవర్గంలోనే పుట్టాడు ఈ సత్యసాయి జిల్లాకు వజ్రభాస్ అంటే అంతేమి తెలుసు నేను ఎటువంటి మహమాటం లేకుండా ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకుని తొంభై ఎనిమిదిలో మా నాన్న నన్ను బయట పంపించడం ఆరు లక్షల యాభై వేలు రూపాయలు అప్పివ్వడం జరిగింది ఎల్ఐసి ఏజెంట్గా సంఖలో బ్యాగ్ వేసుకొని ఈరోజు పట్నాలు నియోజకవర్గాలలో రెండు వేల పంతొమ్మిదిలో అఫిడ్ పెట్టిస్తే పట్నాలు నియోజకవర్గాల ఎమ్మెల్యేలలో టాప్ ఫోర్లో నేను కూడా నా యొక్క ఆర్థికంగా వైట్ మనీ చూపించడం జరిగింది ఆర్టీసీ డ్రైవర్ కొడుకు సంపాదించకూడదా కార్మికులు కొడుకు బతకూడదా కార్మికుని కొడుకు కోట్లు సంపాదిస్తా అన్యాయమా కార్మిక కొడుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశించడం తప్ప నేను మళ్ళీ ఛాలెంజ్ చెబుతున్నా ఈ నియోజకవర్గంలో కథ నియోజకవర్గంలో కానీ ఈ సత్యసాయి జిల్లాలో కానీ దాదాపు రోజుకి ఎనభై కోట్లు నా సొంత ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి చెప్పగలను ఆ ఎనభై కోట్ల విలువ ఈ రోజు ఐదు టైంలు అంటే దాదాపు నాలుగు వందల కోట్ల పైన పెరిగింది నేను ఇరవై నాలుగు గంటల సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయ జీవితంలో ముందర పోవాలి ఎమ్మెల్యే ఇంకా కొన్ని మంచి పనులు చేయాలని ఏకైక లక్ష్యంతో ముందరపోతున్న వ్యక్తి నా మీద మీరు ఏదైతే ఈరోజు నా అభియోగాలు మోపి ఒక వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వ్యక్తి విజయవాడలో అక్కడ ఉండి అందరికి ఫోన్లు చేయించి ఎస్పీకి డిఎస్పీ గారికి సీఈకి ఫోన్లు చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నా మీద నిందాపు నిందలు చేసిన వ్యక్తికి నేను ఒకటే తెలియజేస్తున్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ వ్యక్తి నాకు తెలిసినా కూడా ఈ రోజు వరకు కూడా నాలుగు సార్లు కంటే నేను ఎక్కువ మాట్లాడలేను ఒక రెండు మూడు కార్యక్రమాల్లో నేను అటెండ్ కావడం జరిగింది ఆయన అటెండ్ కావడం జరుగుతూ ఉంది పార్టీలలో సిద్ధాంతాల పరంగా ఏదైనా కార్యక్రమాల్లో కూడా మాట్లాడతాం వ్యక్తిగతంగా కష్టపూరితమైన చర్యలు తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరినీ ఆదరకొడతాం బెద అని అంటే నేను ఒకటే తెలియజేస్తున్నాను మరి ఈ మధ్యకాలంలో నువ్వు నమ్మే అరుణాచల ఈశ్వరుని సాక్షిగా నీ దగ్గర ఉన్నటువంటి లక్ష్మణ నరసింహ స్వామి టెంపుల్ సాక్షిగా నువ్వు చేస్తున్నటువంటివి ఒకసారి మళ్ళీ ఒకసారి నీ మనసుకు రివ్యూ చేసుకో ఇలాంటివి నువ్వు చేస్తే నూరు బాపన వాళ్ళు ఎంత శాపం పెట్టాలో నా శాపం కూడా నీకు అంతే తగ్గుతుంది గుర్తుపెట్టుకో వజ్రవాస్తడు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడనే విషయం నిన్న నిద్ర లేకుండా అన్నం తినకుండా అరెస్ట్ చేయండి లోపలే ఏదో కేసు పెట్టండి అండి ఆ లక్ష్మీ స్వామి దగ్గర ఉండి నువ్వు దూరం జరిగితే మంచిది దగ్గర ఉన్నావు ఆ లక్ష్మీ నరసింహ స్వామికి వజ్రభాస్ రెడ్డిని ఇబ్బంది పెట్టే విధానంతో పోల్చుకుంటే ఖచ్చితంగా వీళ్ళని ఇబ్బంది కలుగుతారు వజ్రభాస్ రెడ్డి అన్నవాడు మాట్లాడు వజ్రభాస్ రెడ్డి అన్నవాడు మెత్తగా ఉన్నాడు వజ్రభాస్ రెడ్డి చేత ఏమి కాదనుకుంటే అది మీ అమాయకత్వం అలా నాడు శ్రీకృష్ణుడు శిశుపాలుడు చేసిన తొంభై తొమ్మిది తప్పుల వరకు ఏ విధంగా భరించినాడో ఓపిక రోజు వజ్రవాస్కర్ అనే వ్యక్తి మీ యొక్క తొంభై తొమ్మిది తప్పులు చేసే వరకు భరిస్తాడు తర్వాత వజ్రభాస్కర్ యొక్క ఈశ్వరూపాన్ని చూస్తారనేది అనేది గుర్తుపెట్టుకోని సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ప్రెస్ మీట్లో నా గురించి మాట్లాడే నాయకుల కన్నా ఓటే చూపుతున్నా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల నుంచి తెలుగుదేశం లేకపోయిన దొంగలు మీరంతా వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం లేకపోయి తెలుగుదేశం పార్టీలో నా గురించి మాట్లాడడానికి ఆలోచన చేస్తే ఈ దొంగలు నా గురించి జగన్మోహన్ రెడ్డి సార్ గురించి పెద్దరెడ్డి రామచంద్రెడ్డి సార్ గురించి మాట్లాడతారు మీరంతా కూడా మీరంతా స్వామి భక్తి పొందడానికి మాట్లాడుతున్నారు మీరంతా మీరు ఎవరైతే ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారో నైంటీ పర్సెంట్ నాతో ఏదో విధంగా మీరు సహాయం పొందిన వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు తెలుగుదేశం పెద్ద వాళ్ళు ఈ రోజు నేను అదేవిధంగా టీడీపీ నాయకులు కూడా మీరంతా గమనించండి దాదాపు టీడీపీ నాయకుల్లో తొంభై పర్సెంట్ మాట సహాయము లేదంటే సేవా కార్యక్రమాల్లో లేదా ఆర్థికంగానో ఏదో విధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అన్ని పార్టీలు ఉన్న రాజకీయ పార్టీలు ఉన్న వ్యక్తులకు ఏదో విధంగా నేను సహాయం చేసేటా కానీ పల్లెత్తి మాటల్లా దాదాపు నిన్న నూరు ఫేస్బుక్లో వృద్ధ పూ శుద్ధ పూజలు చేస్తున్నాడు ధనం లేపడానికి పోయినాడు ఇవన్నీ చూపితే మట్టి కలుసుకొని పోతారు మీరంతా కూడా రాజకీయాలలో పార్టీలలో ఎప్పుడు ఒకటే విధంగా ఉండవు టైం వచ్చినప్పుడు పార్టీలు మారుతాయి పార్టీలు మారినప్పుడు ఈరోజు మీరు ఫేస్బుక్లో పెట్టిన ఐదేళ్ల తర్వాత ఎవిడెన్స్ కాదా మీరు ఎందుకు నాశనం అయిపోతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అధికారంలో ఉన్నారు మళ్ళా అక్కడ ఉన్నటువంటి దొంగమంది అమ్మినోడు ఉన్నాడు గలలో మటకా అమ్మోడు ఉన్నాడు గుట్టుక అమ్మినోడు ఉన్నాడు బంగాకమ్మినోడు ఉన్నాడు గంజాయి అమ్మినోడు ఉన్నాడు వాళ్ళంతా మళ్ళీ వైసీపీలోకి వచ్చారు అక్కడ ఇదే పనిచేశారు మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చారు ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీకు ఒకటే తెలియజేస్తున్నా మీరు ఈరోజు ఫేస్బుక్లో ఇంకో దగ్గర పెడితే రేపు పొద్దున్నే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటారో మీరు ఆలోచన చేయండి నాయకుల మేము బాగానే ఉంటాం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన రోజు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు గనుగుండ ప్రసాద్ గారు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రాజుల రాయలేని దిజు దిగుబాద్కారంగా తిట్టుకోవడం జరిగింది ఆ రోజు ఆయన అన్ని మాటలకు నాలాంటి వాడైతే బురైన వేసుకుంటాడు లేదంటే అలాంటి వాడిని కదిరైన వదిలించేటట్లు చేయగలుగుతాడు అలాంటి టైంలో అధికారంలో ఉన్న పార్టీలోనూ కూడా అప్పుడు ఉన్నట్టు ఎమ్మెల్యే గారు ఏం మాత్రం మాట్లాడకపోవడం జరిగింది మాట్లాడితే క్యారెక్టర్ అసోసియేషన్ మీద మీరు చేస్తున్నారు ఎన్ని రోజులు చేస్తారు ఈరోజు ఏదో వజ్రభాస్ పెట్టి ఏదో ఆస్తికి నష్టం కలిగించిన వాటి ఏమవుతాయో ఆస్తికి నష్టం నేను వచ్చేటప్పుడే సంకల బ్యాగ్ వేసుకొని వచ్చిన నేను నా బిడ్డ ఈరోజు ఇంగ్లాండ్లో ఉంది నా బిడ్డకి ఈరోజు కూడా ఒక రూపాయలు లెక్కెలా నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఆ పాప సంబంధాలకు వచ్చే యాభై లక్షల రూపాయలు వస్తుంది నా ఇద్దరు బిడ్డలకు కావాల్సిందే ఇబ్బంది లేదు ఇద్దరు నాకు ఆడబిడ్డలే నా కథ నియోజకవర్గ ప్రజలు సత్యసాయి జిల్లా నియోజకవర్గ ప్రజలు బిడ్డలుగా నేను భావించి నా సంపాదించిన సంపాదనలో ప్రతి సంవత్సరం ఇరవై ఐదు పర్సెంట్ నేను ఖర్చు పెడుతున్నా నాలాంటి వాళ్ళ జోలిగా మీరు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఒక పదవిలో ఉన్నటువంటి నాలాంటి వాడిని ఈరోజు మీరు ఈ రకంగా ఇబ్బంది పడితే మళ్ళీ చదువుతున్నా కథని నియోజకవర్గంలో ఇలాంటివి ప్రజలు సహించరు ప్రజలంతా గమనిస్తూ వస్తున్నారు వజ్రభాస్కర్ రెడ్డి కదిరిలో పెరిగిన విధానం ఏమి వజ్రభాస్కరెడ్డి కదిరిలో సంపాదించిన విధానం ఏమి నైపేద్యం ఆయన యొక్క నేపథ్యం కూడా అందరికీ తెలుసు మిగతా రాజకీయ నాయకుల తరచుల్లో కదిరిలో ఎలా ఉన్నారు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినారు ఎన్నిసార్లు ఓడిపోయినారు ఓడిపోయిన తర్వాత వాళ్ళ మాట తీరు ఎలా ఉంది గెలిచిన తర్వాత వాళ్ళ సంపాదన ఏ విధంగా మారింది సొంత కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెడుతున్నారో సొంత కార్యకర్తలు కూడా ఇబ్బంది పెట్టడం కానీ చేయడమే కాకుండా ఉచిగోలు వజ్రభాస్పిడి మీద ప్రెస్ పెట్టు పెట్టింది వజ్రభాస్పిడి మీద తిట్టనేది ఏ విధంగా ఏ విధంగా తిట్టాను ఎవరు గొంతులో నుంచి బయటకు మాట రావాలంటే నేను ఎవరికైనా వాళ్ళకి ఇబ్బంది పెట్టిండలా కదా మరి ఇలాంటి ఇబ్బందులు నన్ను పెట్టడం కానీ జరగబోయే రోజుల్లో విపరీతమైన కేసులే జరగబోయే రోజుల్లో నాకు ఒక జతలు జత బట్టలుంటే బతికిపోతా అనేది ఖచ్చితంగా కది నియోజకవర్గంలో కానీ లేదంటే ఇక్కడ జరుగుతున్న ఈ పది మండలాల్లో జరుగుతున్న దారుణాల మీద జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలా ఎండగట్టడానికి సుదీర్ఘమైన పాదయాత్రను ప్లాన్ చేసుకుంటా జరగబోయే రోజుల్లో ఏ ఇబ్బందులు వచ్చినా కూడా కార్యకర్తలు అందరినీ ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీల పరంగా పరంగా మాట్లాడితే ఇబ్బంది లేదు కానీ ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులను రకరకాల మీ వ్యాపారాల కోసం రకరకాల మీ కమిషన్ల కోసం భయాలను గురి చేస్తే భయపడే వాళ్ళు లేరు దయచేసి బిడికైనా చదువుతున్న టీడీపీ పార్టీ నాయకుడికి నాయకులకు కార్యకర్తలకు ఏదైనా కానీ మీరు విలువతో విశ్వసనీయతతో కూడికి రాజకీయాలు చేయండి కానీ ఈ రకంగా ఇబ్బంది పెట్టాలని మరొకసారి ఆలోచన చేస్తే క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది ఎవరికి పద్ధతి కాదు మరి నన్ను నిన్న ఆ రకమైన ఇబ్బంది పెట్టడం మీకు మంచిది కాదు ప్రింట్ అంటే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కూడా కొంతమంది చదువుతున్న దయచేసి మీరు కూడా ఒరిజినాలిటీని గమనించండి మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు మనం ఏం రాస్తున్నామో ఆ వ్యక్తి గురించి ఎలా చేస్తున్నామని చెప్పండి బురద వేయడం ఈజీనే దాన్ని తులుపుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది నాలాంటి వారి విషయంలో మరి సోషల్ మీడియా వాళ్ళకు కానీ మిగతా వాళ్ళకు కానీ నోటీస్ చదువుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే బాగున్నారు అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులంతా నాశనం అయిపోయినారని చెప్పి చెప్పగలను నేను రేపు జరగబోయే రోజుల్లో కూడా చెబుతున్నా మీ అందరూ ఏదో పైన ఒక నాయకుడు చెప్పినాడు మేము మాట్లాడతాం ఏం చేస్తారనుకుంటే చెప్పా కదా ఇంతకుముందే శిశుపాలనలాగా తొంభై తొమ్మిది తప్పుల వరకు క్షమిస్తా అందరినీ తర్వాత జరగబోయే దానిలో ఆ మాట్లాడే నేలకులు ఉండవని సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరికి మళ్ళీ ఒకసారి మీడియా మొదలు ఏదన్నా మనం మాట్లాడముదారా సుద్ర పూజలు ఏంది అసలు అది ఆ పదము మీనింగ్ ఏంది ఎందుకు మాట్లాడుతున్నారు ఎంతో బుద్ధి కొడుతుంది అంత రాయడం మనం పోలీస్ డిపార్ట్మెంట్ ను భయపడి నిన్న మధ్యాహ్నం వరకు పోలీసులు మీరు ఏమీ లేదు మీరు అవసరమే లేదండి వాళ్ళు నిన్న మధ్యాహ్నం వరకు ఇబ్బంది లేదు మరి రాత్రి జరిగితే పొద్దున్నే చేశారు కదా వాళ్ళు నిన్న సాయంత్రం వరకు ఎందుకు కేసు పెట్టలేదంటే ఏమీ లేదు ఎప్పుడైతే ప్రెజర్స్ పెరిగినాయో అక్కడికే ఆమె కామనేని శ్రీనివాసరావు గారి యొక్క సిస్టర్ ఆ తల్లి చూతా ఉంది ఎస్పీకి ఫోన్ చేసింది డిఎస్పీ చేసింది తర్వాత వాళ్ళంతా చేశారు అక్కడ జరుగుతున్న ఈ పూజలు చాలా గొప్ప ఆలోచన చేసేటప్పుడు మీరు ఇలా చేస్తామంటే మాకు ఒత్తిడి ఉందమ్మా మేము ఏం చేయాలని మా మీద కేసు మరి ఇవన్నీ కరెక్ట్ కాదు నేను జరగబోయే రోజుల్లో నేను ఒకటే తెలియజేస్తున్నా నేను వ్యక్తిగతంగా ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచనలో లేను అట్లని పార్టీని ఇబ్బంది పెట్టిన పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా కూడా మంచిది కాదు ఆర్థికంగా దెబ్బతీ వల్ల ఆర్థికంగా ఇబ్బంది పెట్టగల అనుకుంటే నువ్వు మీరు కాదు నువ్వు కాదు మీ ముత్తాతతో కూడా ఏం కాదు ఆ ఈశ్వరుడు అరుణాచలం ఈశ్వరుడు అనుకోవాలా స్వామి అనుకోవాలి మీదే ఏమవుతావు ఆర్థికంగా దెబ్బ కొట్టడం ఆర్థిక వనరులు మీరు ఒక్కసారి దెబ్బ కొట్టాలని చూస్తే నూరు సార్లు లేస్తా గుర్తుపెట్టుకోండి ఇంకా చాలా విషయాలు మాట్లాడే ఉన్నాయి ఇది ఎందుకంటే ఈరోజు లేదా గుప్త నిధులు చేస్తున్నారు ఈ నిధులు అవన్నీ మాత్రం మాత్రం ఇక్కడికే స్టాప్ చేస్తున్నా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సోలార్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ ఇసుక ఏ విధంగా ఎవరు దోసుకున్నారు ఎన్ని కోట్లు దోసుకున్నారని కానీ లేదా ఉపాధి హామీ కూలీలలో దాదాపు తొంభై పంచాయతీలు ఉంటే ప్రతి పంచాయతీ నుంచి రెండు లక్షలు చొప్పున నెలకు రెండు కోట్లు ఏ విధంగా వస్తాననే విషయం మీద కానీ టార్గెటెడ్గా ఒక రెండు వేల కోట్లు మనం సంపాదించుకుంటే ఏమైనా చేయచ్చని ఆలోచనలో ఉన్న రాజకీయ నాయకులు మళ్ళీ నేను వంటి చెప్తున్నా మంచి పరిపాలన ఇవ్వండి గొప్ప అవకాశం వచ్చింది కేంద్రంలో మరియు పేదరికంతో ఉంది ఈరోజు నేను ఇండస్ట్రీలు కావడానికి నూరు నూరు ఎకరాలు నేను మాట్లాడి కేటాయించడం జరిగింది చంద్రమేశ్వరితో మాట్లాడడం జరిగింది బలిపీఠాలు కదిలి ఇబ్బంది జరుగుతా ఉంటే నేనే దగ్గరుండి కలెక్టర్తో మాట్లాడి నిలపడం జరిగింది లేపాక్ష నువ్వు చేసి వల్ల హెరిటేజ్ కింద హెరిటేజ్ కింద దర్చమేకోకుండా ప్రధానమంత్రి అతనికి సెంటర్ ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఏపీ టూరిజం కానీ లేదంటే ఆల్ ఇండియా టూరిజం నుంచి దాదాపు రెండు వందల కోట్లు డబ్బులు తీసుకొని రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి రింగ్ రోడ్కి గడ్కరీతో మాట్లాడి ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది ఈ విధంగా చాలా చేయడం జరుగుతుంది నేను ఈ రోజు వద్ద అధికారం చోల్లా అధికారం ఎలా ఉంటుందో నాకు తెలియదు వజ్రభాస్ రెడ్డి అనే వ్యక్తి జోలికి వస్తే మరి మీకు ఆ లక్ష్మీనరసింహ స్వామి మీద కసి తెచ్చుకుంటాడని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి పునరా కాకుండా నాణ్యమైన రాజకీయాలు చేయాలన్న రాజకీయ నాయకులకి అందరికీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు హితం కలుపుతున్నా ధన్యవాదాలు